హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 16. శ్రీవర్య కైలాస్ చేతులు విసిరికొట్టి అద్దంలో తనను తాను చూసుకుంటూ, రాత్రి ఏమీ జరగలేదు కానీ ఈరోజు రాత్రి జరుగుతుంది కదా అని వయ్యారాలు పోతుంది. కైలాస్, ఇలా మోసం చేసి నా జీవితంలోకి వస్తే నా భార్య అయిపోతావా? నీ బులపరం ఆ తాళి కట్టించుకోకుండా ఉంటే తీర్చనన్నా తీర్చేవాడిని. నువ్వేదో నా అందాన్ని చూసి పడిపోయి ఉంటావు, అందుకే ఇలా వగలమారి నాటకాలు ఆడావు అంటుంటే శ్రీవర్య, ఓ అబ్బో వచ్చాడండి ప్రపంచ సుందరుడు, ఈయన గారిని చూసి పడి చచ్చిపోతున్నారు. ఇలాంటివన్నీ నీ దగ్గర డబ్బులు తీసుకుని బెడ్ వర్క్ చేసే వాళ్లకు చెప్పు, తాళి కట్టించుకున్న నాకు కాదు. అయినా తమరికి పెళ్ళం దగ్గర చూపించే అంత ధైర్యం లేదులేండి, ఎందుకంటే దాని దగ్గర లైఫ్ లాంగ్ అలాగే ఉండాలి కదా. మీ దగ్గర లేనిది మీకు తెలిసి ముడుచుకొని ఉన్నాడు. గుడ్ డెసిషన్ అంటుంటే కైలాస్, ఒసేయ్ నీ ఎదవ నాటకాలు ఆపు, నా దగ్గర ఉంది లేనిది నాతో బెడ్ షేర్ చేసుకున్న వాళ్ళని అడుగు అన్నాడు. శ్రీవర్య, డబ్బులు తీసుకున్నారు కదా, మీతో కాకపోతే 100 మందితో ఉంటుంది, వాళ్ళకి గొప్పలే చెప్తారు లేంటి, కానీ మూసుకొని పడుకోండి, నన్ను ముట్టుకోవాలి అనిపిస్తే మొహమాటం ఏమి పడకండి, పెళ్ళాని కదా తప్పదు అని సైలెంట్గా బెడ్ మీద పడుకుంటుంటే కైలాస్, నువ్వు బెడ్ మీద పడుకుంటే నేనెక్కడ పడుకోవాలి అన్నాడు. శ్రీవర్య, మీకు ఫుల్ పవర్ ఉంది అన్నారు కదా, దాన్ని కంట్రోల్లో పెట్టుకునే పవర్ కూడా ఉంటుంది కదా, చూపించండి మీ పవర్ ఏమిటో, చూపించలేకపోతే కింద పడుకోండి అని సైలెంట్గా పడుకుంది. కైలాస్, ఇది ఇంతలా తెగించి మాట్లాడుతుంది, దీన్ని అసలు ఈ జన్మకి ముట్టుకోను, ఇది నాకు ఈ మొగుడు వద్దని పారిపోయేలా చేస్తాను అని శపథం చేసుకుని పడుకున్నాడు. అలా వాళ్ళ గిల్లి గజ్జాలతో అఖిల్కి ప్రవల్లికాకి ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. అందులో అఖిల్కి ప్రవల్లికాకి ఎంగేజ్మెంట్ చేశారు, శ్రీవర్యకి కైలాస్కి రిసెప్షన్ చేశారు. అలా అందరూ కలిసి అఖిల్ని ప్రవల్లికాకి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి ప్రవల్లికాని పెళ్లి మండపం నుంచి అత్తగారింటికి అభి, హారిక, కైలాస్, శ్రీవర్య తీసుకువెళ్లారు. అఖిల్ కుటుంబం ఏమంత పెద్ద కుటుంబం కాదు. ఆ చిన్న ఇల్లుని పెళ్లి అని చక్కగా ముస్తాబు చేశారు. వాళ్లకు బయట గార్డెన్ అంత పెద్దగా లేదు, రోడ్డుపైనే టెంట్లు వేసి భోజనాలు పెట్టారు. మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేపించుకుని వాళ్ళిద్దరిని నిద్ర చేపించి ప్రవల్లికాని ఇంటి అల్లుణ్ణి తీసుకుని వెళ్ళటానికి ఆ రెండు జంటలు రెడీగా ఉన్నాయి. కైలాస్ ఆ ఇల్లు ఆ వాతావరణం చూసి ప్రవల్లికతో, అసలు ఈ ఇంట్లో నువ్వు కాపురం చేస్తావా? కోరి మరీ చేసుకున్నావు, మన ఇల్లుకి ఈ ఇల్లుకి ఏమైనా పొంతన ఉందా అని కోపంగా అంటుంటే ప్రవల్లిక, అన్నయ్య ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని, మీరు అనే మాటలు నాకు వస్తాయి. నా ఇల్లుని కించపరిస్తే ఊరుకోను. ఉన్న దాంట్లో ప్రేమగా చూసుకునే భర్త ఉంటే ఏసీ గదులు పట్టు పరుపులు కావాలని ఏమీ ఉండదు. చిన్న వదిన ఏసీ గదుల్లో పట్టు పరుపుల మీద పడుకుంటుంది, కానీ ఆమెకు భర్త ప్రేమ ఉన్నదా అంటే తనకంటే నేను చాలా గొప్పదాన్ని. గొప్ప ఇంట్లో బతికే వాళ్ళకంటే భర్త గుండెల్లో బ్రతికే వాళ్లే గొప్పవాళ్ళు అని అనగానే కైలాస్కి మండి, రేపు రతన్ టైంకు అందరితో పాటు వస్తాను, నేను ఈ ఇంట్లో ఉండలేను అని వెళ్ళిపోతుంటే శ్రీవర్యకి తప్పక అతనితో వెళ్ళిపోయింది. అభి అఖిల్ ఫ్రెండ్ కదా, అభికి ఏ ప్లేస్లోనైనా ఉండటం తెలుసు, ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాడు. అందుకే అభి హారిక అక్కడే ఉన్నారు. అందరూ భోజనాలు చేసి రెస్ట్ తీసుకుంటున్నారు. అభి అఖిల్ ఆ చిన్న డాబా ఇంటిపైన చల్లగాలికి మాట్లాడుకుంటుంటే హారికకి కొత్త ప్లేసు, నిద్ర పట్టడం లేదు. ప్రవల్లిక పెళ్లి హడావుడిలో చాలా టైర్డ్ అయింది కదా, ఆమె నిద్రపోతుంటే హారిక మెల్లిగా డాబా పైకి వెళ్ళింది. అభి ఏంటే ఇంకా పడుకోలేదా అంటుంటే హారిక కొత్త ప్లేస్ కదా నిద్ర పట్టడం లేదు అంటుంది. అభి కొంటెగా నేను పక్కన లేను అని నిద్ర పట్టడం లేదు, నాకు తెలుసులేవే అనగానే అఖిల్ ఒరే బాబు పక్కన నేనున్నాను, ఇంకా చిన్న పిల్లగాడినే అంటూ సరే మీరు మాట్లాడుకోండి నేను వాటర్ తాగి వస్తాను అని వాళ్ళ మధ్యలో ఉండలేక అఖిల్ పారిపోయాడు. ప్రశాంతమైన గాలి, ఆకాశంలో చుక్కలు, కింద హడావుడిగా గజిబిజిగా ఉంది కానీ పైన చాలా హాయిగా అనిపించింది హారికాకి. అలా అక్కడ కుర్చీలో కూర్చుంటే అభి హారిక పక్కన కూర్చొని ఆమె చేతులు అతని చేతుల్లోకి తీసుకుని వల్లి నిద్రపోయిందా అన్నాడు. హారిక భలేగా నిద్రపోయింది, అంత లగ్జరీగా మీ దగ్గర పెరిగినా కానీ ఇక్కడ అంత ప్రశాంతంగా తను పడుకోవటం చాలా గొప్ప అంటుంటే అభి అది కోరుకున్న జీవితం కదా, అయినా మాకు ఏ ప్లేస్లోనైనా అడ్జస్ట్ అయిపోయే గుణం మా డాడీ దగ్గర నుంచి వచ్చింది. ఆ కైలాస్ గాడు పిన్ని గారాబానికి అలా తయారయ్యాడు కానీ మేము ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాము అని మురిపంగా చెప్పుకుంటుంటే హారిక మనసులో అవును అవును అలా అడ్జస్ట్ కాకపోతే నా చేతిలో ఎప్పుడో చిక్కేవాడివి అనుకుంటూ ఇక్కడ భలే ప్రశాంతంగా ఉంది కదా అన్నది. అభి మనిద్దరం ఇక్కడే పడుకుందామా అన్నాడు. అభి ఆ మాట అంటూనే ఉన్నాడు. అఖిల్ ఒక పరుపు తెచ్చి అక్కడ వేసి నాకు కాస్త పని ఉందిరా నేను వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు అంటూ హారికను చూస్తూ హారిక నేను వచ్చేదాకా ఉంటావా మళ్ళీ వల్లి దగ్గరికి వెళ్తావా అన్నాడు. హారిక ఉంటా అన్నయ్య మీరు వచ్చాక వెళ్తాను అన్నది. అఖిల్ ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళాడు. ఏదో పని ఉంటే చూసుకున్నాడు. తను వెళ్ళేదాకా హారిక రాదు కదా అని ప్రవల్లిక తన పెళ్ళం కదా తన కోసం ఎంతలా ఎదురు చూస్తుందో, ఆ కార్యం ఒకటి అయిపోతే ఇద్దరము ఒకే దగ్గర ఉండవచ్చు అని అందరూ పడుకున్నారు అని ప్రవల్లిక గదిలోకి ఎంత ఆరాటంగా వెళ్ళాడు.
ఆరాంగా పడుకున్న ప్రవల్లికాని చూస్తూ దొంగ ముకుంది. ఎంత హాయిగా పడుకుందో చూడు, పెళ్ళయింది, మొగుడికి ఒక ముద్దు ముచ్చట దొంగతనంగా తీసుకుంటే ఆ కిక్కు ఎంత బాగుంటుంది, నా కోసం అంత ఆరాట పడ్డది, ఎంత ఎదురు చూస్తుందో అని వచ్చినా అని బేలగా ప్రవల్లిక పక్కకి చేరి ఆమె మీద చేతులు వేసి, ఒసేయ్ నీకెలా నిద్రపడుతుందే అని బాధగా అంటుంటే ప్రవల్లిక, అదేంటండి చాలా టైర్డ్ అయ్యాం కదా, నిద్ర రాకుండా ఎలా ఉంటుంది అని మత్తుగా అంటుంది. అఖిల్, అంటే నువ్వు లవ్ చేసేటప్పుడు ఏదేదో కావాలని ఆరాటపడ్డావు కదా, అలా ఇప్పుడు అనిపించటం లేదా అన్నాడు. ప్రవల్లిక తన మెడలో తాళి చూపిస్తూ, జీవితాంతం నా పక్కనే ఉంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు నాకు ఏ టెన్షను ఏ ఆరాటమూ లేదు అని అటు తిరిగి పడుకుంటుంటే అఖిల్, మాయమ్మే నీకే ఆరాటం లేదు, నాలో ఆరాటాన్ని కలిగించావు, హాయిగా నిద్రపోతున్నావు అని పాప దగ్గర ముద్దు తీసుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అభి అఖిల్ అలా పరుపు వేసి వెళ్ళగానే అందులో పడుకొని హారికాని రమ్మని పిలిచాడు. హారిక ఆ తెల్లని పరుపులో పడుకొని అభిని చూస్తుంటే అభి, ఏంటే ఆడబిడ్డ పెళ్ళయింది, మరిది పెళ్ళయింది, నెక్స్ట్ అని కనుబొమ్మలు ఎగరేశాడు. హారిక, నెక్స్ట్ మహిళా మండలి ఎలక్షన్లకి ముందే అక్కకి ఆపరేషన్ చేయించాలి అని డేట్ కూడా ఫిక్స్ చేశారు కదా అన్నది. అభి ఒక్కసారిగా లేచి కూర్చుని, నీకెలా తెలుసు, సారికకే తెలియదు ఆ సంగతి అన్నాడు. హారిక కూడా లేచి కూర్చుని అతని చేతిని ఆమె రెండు చేతులతో పెనవేసి అతని షోల్డర్ మీద తలపెట్టి, మీ మనసులో నేను అంతో ఇంతో ఉన్నాను కదా, అలా తెలుసుకోగలిగానులే అంటుంటే అభి హారిక గడ్డం కింద చెయ్యి పెట్టి పైకంటూ ఆమె కళ్ళల్లోకి చూసి వెంటనే అతని ముఖం పక్కకు తిప్పేసుకుని అతని కళ్ళల్లో చెమ్మని బయటికి రాకుండా చాలా ప్రయత్నం చేశాడు. కానీ అవి వస్తుంటే హారికకి చూపించలేక మెల్లిగా పైకి లేచి ఆకాశంలో చందమామను చూస్తూ, తనకు ఆపరేషన్ జరగాలి, దానికి ఎవ్వరూ అడ్డుపడ్డా కానీ నాలో మృగాన్ని చూస్తారు అంటుంటే హారిక వెనక నుంచి వెళ్ళి అభిని హగ్ చేసుకుని, ఆపరేషన్కి చాలా అంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, అది మీకు లీగల్గా వస్తే నాకంటే సంతోషించేవారు లేరు, ఒకవేళ అని మాట మింగేయగానే అభి హారికాని ముందుకు తీసుకుని, బిజినెస్ అన్నాక బ్లాక్ మనీ ఉంటుంది, బ్లాక్ మనీ ఇన్లీగల్ అంటే కలవదు కదా, అయినా ఏమో కానీ నా ప్రయత్నానికి ఎవ్వరూ అడ్డు వచ్చినా ఊరుకోను అని అంటుంటే హారిక, ఎవరు అడ్డు వచ్చినా జరిగేది జరుగుతుంది అంటారు అంతే కదా అంటూ అభి చేతులు పట్టుకొని, నేను కూడా సగటు ఆడపిల్లల్నే, అది ప్రవల్లికలాగానే మీరన్నారే లగ్జరీగా ఉన్న పిల్ల, ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉంది అని. అలా భర్తతో జీవితం భరోసా అనిపిస్తే ఏ ఆడపిల్లకైనా ప్రశాంతంగా ఉంటుంది. నేనేమి అందుకు మినహాయింపు కాదు. మీరు నాకు పనిష్మెంట్ ఇచ్చారో నేను మీకు పనిష్మెంట్ ఇచ్చానో మన మధ్య దేవుడు బంధాన్ని ఏర్పరిచి బాధ్యతలను పెంచేస్తున్నాడు. ఒకసాటి ఆడదానిగా నా బాధ అన్నది. అభి హారికాని గట్టిగా హగ్ చేసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నీకు ఈరోజు నీ బిడ్డలు అని బాధ్యత గుర్తొచ్చిందేమో, నాకు చాలా సంవత్సరాల క్రితం బాధ్యత గుర్తొచ్చింది. ఎవరి కోసం నేను అంత బాధ్యతగా ఆలోచించానో వాళ్లే నాకు దూరమైనాక బాధగా అనిపించింది. మనం ఇష్టపడ్డ ప్రతీదీ మన సొంతం అవ్వాలని లేదు అని భగవంతుడు నాకు నేర్పించిన ఒక పాఠం. అందులో మా తమ్ముడు, సారిక. ఇక తర్వాత అంతలా ఎవరిని ఇష్టపడాలి అనుకోలేదు. మళ్ళీ ఏంటో నువ్వు పిల్లలు అంటూ వేరే ప్రపంచం కనిపిస్తుంది. నువ్వు అనుకున్న బాధ్యతలు నేను ఎప్పుడూ విస్మరించను. మా డాడీ నాకు ఆస్తిపాస్తులు ఇవ్వకపోయినా సమాజంలో ఒక స్టేటస్ ఇచ్చాడు. రఘుపతి గారు అంటే నీతి న్యాయం అని. అది నిలవబెట్టడానికే నా ప్రయత్నం అంటుంటే హారిక, ఇప్పుడంటే అది గుర్తొచ్చింది. ఎందుకంటే నీకు పిల్లలు అవుతున్నారు, మీ డాడీ దగ్గరికి వచ్చావు. అతని అందు తప్పు లేదు అని అటు నీ వెనక తరం, ఇటు నీ ముందు తరం, కానీ అంతకంటే ముందు ఉన్న నీ గతం వాళ్ళ మీద ఎఫెక్ట్ పడదా అన్నది. అభి, ఏయ్ నా గతమేదో బ్యాడ్ అయినట్టు నేనేదో స్మగ్లర్ వీరప్పనైనట్టు మాట్లాడుతున్నావు అంటుంటే హారిక, స్మగ్లర్ వీరప్ప స్మగ్లర్ అని చెప్పుకున్నాడు, చేతనైతే పట్టుకోండి అని ఛాలెంజ్ చేశాడు. కానీ ముసుగు వేసుకుని చేసే వాళ్ళని ఎలా పట్టుకునేది అంటుంటే అభి, ఏంటే నువ్వేదో సిబిఐ ఆఫీసరు నేనేదో స్మగ్లర్ అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నావు, అయినా ఆ రేడియో అన్నట్టు నువ్వు సిబిఐ ఆఫీసర్ అని నీకు నువ్వే ఫీల్ అవుతున్నావా ఏంటి? నీకంత సీను లేదు కానీ మూసుకో రా. పండు వెన్నెల, చల్లని గాలి, పక్కన మనసైన చెలి, ముచ్చటగా ఒక ముద్దు, ఆ తర్వాత కొంచెం హద్దులో మురిపాలు. అవి ఆలోచించక ఏంటి నన్ను అంటూ హారికను ఎత్తుకొని వెళ్ళి ముద్దులలో ముంచేశాడు. ముద్దుగా నిద్రపోయాడు. హారిక తల కొట్టుకుని మెల్లిగా లేచి ప్రవళిక దగ్గరికి వచ్చింది. అఖిల్ బాబు ఎంత ప్రయత్నం చేసినా ప్రవళిక మత్తు వీడలేదు, ఒక ముద్దు ఇవ్వలేదు. అసహనంగా వెళ్ళిపోయాడు. కైలాస్ రూంలోకి వెళ్ళి చిర్రు బుర్రులాడుతున్నాడు. అక్కడంటే నేనుండలేను, నీకేమైంది, నిన్ను ఉండమంటే ఉండకుండా నా తోక పట్టుకుని వచ్చావు అని కోపం చేస్తుంటే శ్రీవర్య, పెళ్ళాం ఊరెళితే మొగుడు చేసే పనేమిటి? పరాయి ఆడదాని దగ్గరికి వెళ్ళటం, లేదా ఇంట్లో ఎవరూ లేకపోతే తెచ్చుకోవటం. నువ్వు అందుకేగా నన్ను అక్కడ వదిలిపెట్టి నేను ఇంట్లో ఉండలేను అంటూ వచ్చావు అంటుంటే కైలాస్, అయితే ఇక నన్ను ఫ్రీగా వదిలేయవా? 24 గంటలు సెక్యూరిటీ ఏంటి, నాకు ఫ్రీడమ్ కావాలి అని పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు. అంత పిచ్చి పిచ్చిగా ఎందుకు చేస్తున్నాడు అంటే అంతకుముందు 2 నెలలు పాపలకు దూరంగా ఉండటం, పెళ్ళై నెలవుతుంది బెట్టుతో శ్రీవర్యని టచ్ చెయ్యక పోవటం, చెల్లి దగ్గర శ్రీవర్యని వదిలించుకుని పాపలతో ప్లాన్ చేశాడు. శ్రీవర్య తోకలా వచ్చే వరకు తట్టుకోలేకపోతున్నాడు. అందుకని కైలాస్ శ్రీవర్యపై చిందులు తొక్కుతూ, అయినా నా ఇష్టం, నేను అమ్మాయిలను బుక్ చేసుకుంటాను, ఈరోజు ఎంజాయ్ చేస్తాను, ఏం పీక్కుంటావో పీక్కో అంటుంటే శ్రీవర్య, నేను ఎప్పుడో చెప్పాను కదండి బుక్ చేసుకోండి అని, కాకపోతే ఆ గదిలో నేను కూడా ఉంటాను అంటుంటే కైలాస్, చిచిచి సిగ్గులేదా ఆ మాట అనటానికి, నువ్వు ఉండటమేమిటి అన్నాడు. శ్రీవర్య, ఎందుకు? నా మొగుడు రాసలీలలు వీడియో తీసి నెట్లో పెట్టడానికి అన్నది. కైలాస్ గుడ్లు తేలేసి, అవ్వ నెట్లో పెడతావా అని షాక్గా అన్నాడు. శ్రీవర్య, మీ మంచికే పెడతాను, ఎందుకంటే మీరు నన్ను ఎలాగో ముట్టుకోరు, నేను పిల్లల్ని కనను, నేను పిల్లల్ని కనకపోతే మీరేదో తేడా అనుకుంటారు కదా, అలా అనుకోకుండా నా మొగుడు తోపు అని నేనే దేనికి పనికిరాను అని తెలుస్తుంది లేండి, నా కోసం కాదు మీకోసమే అంటుంటే కైలాస్కి పిచ్చి లేసి, అమ్మా తల్లి ఆ వీడియో నువ్వు తీయవద్దు, నెట్లో పెట్టవద్దు, అది కాని పొరపాటున నా బాబు కంట్లో పడ్డది అంటే బతికుండగానే 6 అడుగుల గొయ్యి తీసి పాతి పెడతాడు, ఇంట్లో చక్కగా పెళ్ళం ఉంటే ఇదేమి మాయారోగము నీకు అని అరుస్తాడు అని అంటుంటే శ్రీవర్య, కదా మరి చక్కగా పెళ్ళం ఉంటే పెళ్ళంతో కాపురం చేసుకోక పరాయి వాళ్లతో నీకెందుకు అన్నది. కైలాస్, నువ్వు నిజంగా నేనేదో చేస్తే తాళి కట్టించుకున్నావు అనుకోవచ్చు, నన్ను మోసం చేసి తాళి కట్టించుకున్నప్పుడు నిన్నెలా యాక్సెప్ట్ చేయాలి, ఆ సంగతి వాళ్ళకు తెలియదు కదా, అందుకే నువ్వు నాకు వద్దు అని అంటున్నాడు. శ్రీవర్య, వద్దకపోతే మూసుకొని పడుకోండి, పెళ్ళంగా నాకు చాలా రైట్స్ ఉన్నాయి, అవన్నీ చక్కగా వినియోగించుకుంటాను, మీరు వస్తే పిల్లల్ని కూడా కనిపెడతాను అని అంటుంటే కైలాస్, నిన్ను టచ్ చేయకుండానే నాకు ఎన్ని చుక్కలు చూపిస్తున్నావు, టచ్ చేస్తే అన్నాడు. శ్రీవర్య వయ్యారంగా నవ్వుతూ, టచ్ చేస్తే స్వర్గం చూపిస్తాను అన్నది. కైలాస్, స్వర్గం కాదే నరకం చూపిస్తావు, ఇన్ని రోజులు ఉంటావో ఉండు, నీతో సంసారం చేసిన దానికంటే నేను సన్యాసం పుచ్చుకోవటం మంచిది అని ముడుచుకుని పడుకున్నాడు. మరుసటి రోజు చక్కగా అఖిల్ తల్లిదండ్రులు వాళ్లకు ఉన్నంతలో వాళ్లతో పాటు కొడుకుని కోడల్ని కూడా సత్యనారాయణ పూజలో కూర్చోబెట్టుకుని చక్కగా పూజ చేశారు. ఆ రోజు రఘుపతి గారి ఫ్యామిలీ మొత్తం వచ్చారు. అదే రోజు వెళ్ళిపోయారు. మరలా అదే అభి హారిక ఉండి మరుసటి రోజు వాళ్ళని తీసుకుని రమ్మన్నారు. అలా వాళ్ళిద్దరూ ఉండి మరుసటి రోజు ప్రవల్లికాని అఖిల్ని తీసుకుని అభి హారిక వచ్చారు. శాంతి ముహూర్తం చూసి చక్కగా ప్రవల్లిక గదిని అలంకరించారు. ప్రవల్లికకి ఇద్దరు వదినలు అల్లరి పెడుతూ రెడీ చేస్తున్నారు. అఖిల్ రెడీ అయ్యి ఆ గదిలో ఉన్నాడు. ఆ వాతావరణం గత 2 రోజులుగా ప్రవల్లికతో పెళ్ళైంది కానీ ఒక్క ముద్దు కూడా తీసుకోవటానికి వీలు పడలేదు. ఈరోజు ఆమెతో ఈ రేయి అనగానే బాబు ఒంట్లో ఉన్న కోరికలు ఒక్కసారిగా ఆకాశంలో అంటాయి. ఈడు తెచ్చిన విరహం వీలలు వేస్తుంది. ప్రవల్లిక అతనిని ఎంతలా కోరుకుందో అతనికి తెలుసు. పెళ్లి కాకముందు ఆమెను కోరుకున్నట్టు అతను ఎప్పుడూ బయటపడలేదు కదా. ఇక అతని ప్రేమ చూపించటానికి సిద్ధమైపోయి ప్రవల్లిక కోసం ఎదురు చూస్తున్నాడు. వదనలుగా హారిక శ్రీవర్య పాపం ప్రవల్లికాని ఎక్కడికక్కడికి నలిపేస్తూ రెడీ చేస్తున్నారు. మా అన్నయ్య ఇలా ఒత్తుతాడు, మా అన్నయ్య ఇలా చేస్తాడు, మా అన్నయ్య అలా చేస్తాడు అంటూ హారిక అయితే పాపం ప్రవల్లికని మొత్తానికి నలిపి నలిపి వేస్తుంది. ఎందుకంటే ఇద్దరు ఒకటే బెడ్ మీద చాలా రోజులు పడుకున్నారు కదా. అప్పుడు ప్రవల్లిక కూడా అలానే చేసింది. ఇప్పుడు ఊరుకుంటుందా? అందుకని ప్రవల్లికని ఒక ఆట ఆడేసుకుంటుంది. అలా ప్రవల్లికకి పాల గ్లాస్ ఇచ్చి గదిలోకి నెట్టి తలుపు వేశారు. ప్రవల్లిక చేతిలో పాల గ్లాస్తో అఖిల్ని చూసింది. ఎంగేజ్మెంట్ తర్వాత అఖిల్లో మార్పు చూసింది. పెళ్లి తర్వాత ఆమె కోసం అతను పడుతున్న ఆరాటం చూసింది. ఇప్పుడు ఆమెకు పులిబోనులోకి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. ఒకప్పుడు తానే సింహంలా అఖిల్ని ఆడుకున్నది. అఖిల్ నిజస్వరూపం తెలుస్తుంటే భయంతో చచ్చిపోతుంది. అందుకే అఖిల్ని చూడలేక అలానే నిలుచుంది. అఖిల్ ఎంతసేపు చూసినా రాదాయే. ఇక ఆమె నుంచి అతను కోరుకున్నది రావాలి అంటే జరిగేలా లేదు, కాలం వృధా అయిపోతుంది అని బాబు మనసు గోల చేసి మెల్లిగా ప్రవల్లిక దగ్గరికి వచ్చాడు. పాల గ్లాసు తీసుకుని ప్రవల్లికను బెడ్ మీద కూర్చోబెట్టి తాను కొన్ని తాగుతూ ఆమెకి కొన్ని తాపుతూ ఆమె కేసి ఎంతసేపు చూసినా కానీ అఖిల్నైతే చూడటం లేదు. అఖిల్ పాల గ్లాసు పక్కన పెట్టి ప్రవల్లిక చేతులు పట్టుకుని, నువ్వు ఇలా బిగుసుకుపోతే నాకు ఫస్ట్ టైం, నీకు ఫస్ట్ టైం కదా, అసలే నీ అంత స్పీడు నేను కాదు కదా, మరి నీకు నేను సెట్ అవుతానో లేదో అని భయం వేస్తుంది. ఎలా వల్లి, నాకు కూడా ఎలా స్టార్ట్ చేయాలో భయంగా ఉంది అని అమాయకంగా ఏమీ తెలియని అమాయకుల్లా మాట్లాడుతుంటే ప్రవల్లికకి నవ్వు వచ్చి అఖిల్ని గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టమే అంటుంటే అఖిల్, అవునా, అయితే నిన్నేమీ చేయకపోయినా ఇష్టమేనా అన్నాడు. ప్రవల్లిక, మీ ఇష్టమండి అన్నది. అఖిల్, సరే నాకు తెలిసింది చూపిస్తాను, అలా కాదంటే నీకు తెలిసింది చెప్పు, ఇద్దరం ఒకరికొకరం చెప్పుకుందాము అని ప్రవల్లికాని మాయ చేసి మత్తు పరిచయం చేసి బాబు వయసు దాహం మొత్తం ప్రవల్లికపై చూపిస్తుంటే ప్రవల్లిక పాపం తాళలేకపోయినా కానీ ప్రేమతో అతనికి లొంగిపోక తప్పలేదు. అలా ఇద్దరికీ మధురమైన మరపురాని రాత్రిని వాళ్ళ సొంతం చేసుకున్నారు. హారిక రూంలోకి వచ్చే వరకు అభి బెడ్ పైన పూలు డెకరేషన్ చేసి తన చేతిలో ఒక బుట్ట ఉంటే అందులో నుంచి ఒక్కొక్క పువ్వు అక్కడక్కడా వేస్తూ విజిల్స్ వేస్తూ పాటలు పాడుతున్నాడు. హారిక అభిని అలా చూస్తూ ఆశ్చర్యపోయి, ఏంటిది, ఫస్ట్ నైట్ నీకు కాదు అఖిల్ అన్నయ్యకి అన్నది. అభి, అబ్బా పూలన్నీ మిగిలిపోయాయి, ఎందుకు వేస్ట్ చేయటమని నా బెడ్పై డెకరేషన్ చేసుకున్నా అది తప్పే, అలా ఈ బెడ్పై మనం కూడా అంటుంటే హారిక ఇప్పుడు అదొకటే తక్కువైంది. అయినా మీరు రోజు చూపించే చుక్కలే నాకు ఎక్కువైపోయి ఇప్పుడు ఈ ప్రోగ్రాం అవసరమా? అయినా డాక్టర్ నన్ను ఎంతో ప్రశాంతంగా ఉండమంటే మీరేంటి నాకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారు, నేను వేరే బెడ్రూమ్లో పడుకుంటా అని వెళ్ళబోయింది. అభి ఆ పూలన్నీ బెడ్ మీద చల్లి ఆ బుట్టని పక్కన విసిరేసి పరుగున వచ్చి హారిక వెనక నుంచి పట్టుకొని, నీకు ఎక్కడ ప్రశాంతత ఉంటుందో నాకు తెలియదా? నీకు నేను నీ పక్కన లేకపోతే అస్సలు ప్రశాంతంగా ఉండలేవు. అయినా నువ్వు వెళ్ళిపోతే ఈ బెడ్ మీద నేనేం చేయనే పొట్టి రాక్షసి. అయినా నేను కావాలని చేసినట్టు ఫీల్ అవుతావు. పూలు రేపెలాగూ డస్ట్బిన్లోకి పోతాయి, అదేదో మన కింద నలిగిపోతే వాటికి కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని అవి బాధపడతాయని అలా చేశాను. చూడు అవి ఎంత చక్కగా నవ్వుతూ ఆహ్వానిస్తున్నాయో, నువ్వు ఇలా మొహం మామిడి చెక్కలాగా పెట్టుకుంటే ఎలా అంటూ పాపని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు. పూలల్లో చక్కగా పడుకోబెట్టాడు, మురిపించాడు, మరిపించాడు, ముద్దుగా నిద్రపోయాడు. హారిక దెబ్బకు వాష్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్ళు స్నానం చేసి పింజారి మొహమోడు, అతని బాడీ ఏమైనా ఇనుముతో తయారు చేశారా? ఫీలింగ్లెస్ బాయ్ అందాము అంటే అది కాదే, ఫీలింగ్స్ని హైలో చూపిస్తాడు. ఇతని దగ్గర ఏమైనా రిమోట్ ఉందా? స్విచ్ వేసినట్టు అప్పర్లోకి ఎలా పోతాడు, బంద్ చేసినట్టు కూల్ ఎలా అవుతాడు? మనుషులం కదా. ఈ టెక్నిక్ ఏదో నాకు వచ్చి ఉంటే బాబుపై రివెంజ్ తీర్చుకుందును అని అనుకుంటుంటే హారిక సోల్ పాప, నీ మొహానికి రివెంజ్ రివెంజ్ అంటూ ముందు కడుపు చేసుకున్నావు. 90 డేస్ పనిష్మెంటు అని అభి ఎంజాయ్ చేస్తే నువ్వు ఫీల్ అయ్యి చచ్చావు కాబట్టి కడుపు వచ్చింది. ఇక నీ మొహానికి రివెంజ్, మళ్ళీ రివెంజ్ అంటే నీ రివెంజ్ పిల్లల రూపంలో నీకే పనిష్మెంట్గా వస్తుంది, పిచ్చి మొకందాన అని నెత్తి మీద ఒక్కటి కొట్టి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునేవారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.